తెలంగాణ మద్యం టెండర్లపై హైకోర్టులో విచారణ ప్రారంభమైంది. మద్యం టెండర్ల గడువు పొడిగించడాన్ని సవాల్ చేస్తూ ఐదుగురు తెలంగాణ మద్యం వ్యాపారులు పిటిషన్ వేశారు. మద్యం వ్యాపారుల పిటిషన్పై విచారిస్తోంది హైకోర్టు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తున్నారు అడిషనల్ ఏజీ ఇమ్రాన్ ఖాన్. పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు గడువు పొడిగించాక ఐదు వేల దరఖాస్తులు మాత్రమే వచ్చాయని ఏజీ ఇమ్రాన్ ఖాన్ తెలిపారు. గడువు పొడిగించడం ప్రభుత్వ విధానపరమైన అంశమని ఏజీ ఇమ్రాన్ ఖాన్ తెలిపారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. Pranitha.
మద్యం టెండర్ల విషయానికి సంబంధించి హైకోర్టులో కాసేపు క్రితమే విచారణ ప్రారంభమైంది. జస్టిస్ తుకారంజీ మొత్తం ఈ పిటిషన్స్ ని విచారిస్తున్నారు. అయితే పద్దెనిమిదిన మొదట ఇచ్చినటువంటి గడువు ఏదైతే ఉందో ఆ గడువు లోపల టెండర్స్ వేసినటువంటి వారిని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. పద్దెనిమిది తర్వాత టెండర్స్ వేసినటువంటి వారి దరఖాస్తులను పరిగణలోకి తీసుకోవద్దు అనేటువంటిదే ప్రధానంగా పిటిషనర్ల ప్రేయర్. సో ఐదుగురు తెలంగాణ మద్యం వ్యాపారులు ఈ పిటిషన్స్ ని ఫైల్ చేశారు. అయితే ప్రభుత్వం తరఫున అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ వాదనలు వినిపిస్తూ ఈ పిటిషన్ దాఖలు చేసినటువంటి ఒక వ్యక్తి సైతం ఇరవై మూడో తారీఖున ఒక టెండర్ ని దాఖలు చేశారు. ఒకవేళ అతనికి గడువు పొడిగించకపోవడం ఇష్టం లేకుంటే కనుక ఎందుకు ఈ తరహా టెండర్ ని దాఖలు చేసినటువంటి అంశాన్ని కూడా కోర్టు దృష్టికి ప్రస్తావించారు. అండ్ ఆయన ఫైల్ చేసినటువంటి టెండర్ అప్లికేషన్ ని కూడా కోర్టుకి అడిషనల్ ఏజీ సబ్మిట్ చేశారు. ఈ గడువు పొడిగించేటువంటి అంశానికి సంబంధించి కూడా అడిషనల్ అడ్వకేట్ జనరల్ కొన్ని గతంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ కి సంబంధించినటువంటి జడ్జిమెంట్స్ ని కూడా ఆయన ప్రస్తావిస్తున్నారు. ఒక ఎక్సైజ్ కి సంబంధించిన టెండర్స్ విషయంలో పూర్తిగా ప్రభుత్వ పరిధిలో ఉంటుంది, డేట్ పొడిగించాలా వద్దా అనేటువంటి అంశం. సో ప్రభుత్వ ఆదాయానికి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి ప్రభుత్వ నిర్ణయానుసారం ఎక్సైజ్ కమిషనర్ దానికి తగ్గట్టు నిర్ణయం తీసుకుంటారు. ఈ నెల పద్దెనిమిదిన మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ ఉండింది కాబట్టి ఆ రోజు పిటిషన్స్ వేసుకునేందుకు కొంతమందికి అవకాశం లేకుండా ఉండింది, బస్సులు తిరగలేదు కాబట్టి ట్రావెల్ చేసి ఇక్కడికి హైదరాబాద్ వరకు వచ్చి టెండర్స్ వేసేందుకు కొంతమందికి వీలు కాలేదు కాబట్టి గడువును పొడిగించినట్టు అడిషనల్ ఏజీ వాదనలు వినిపిస్తున్నారు.
Right
ప్రజెంట్ ఇంకా వాదనలు కొనసాగుతున్నాయి.
right thank you Pranitha.